ఒకవేళ మాట్లాడతాడు ఆయన కథ చాలా ఉంది సత్యసాయి వాటర్ వర్క్ దాని మీద నేను స్ట్రైక్ చేస్తా ప్రజల్దయా సొమ్ము అది ఏమనంటే మేము ఎప్పుడు చేసుకోవాలన్నా కష్టపడి పని చేయి నీకు ఈ రాజకీయం ఎట్లయిందంటే ఏదో భరణి ఏదో తగులుతుంది యా పార్టీ ఆ పార్టీలు ఉంటే మీరు నాయకులు అవుతారు దోస్ ఆర్ విత్ ద పబ్లిక్ వాడికి అడ్వర్టైజ్మెంట్ అవసరం లేదు అవసరం లేదు పదహారు వేల మంది అమ్మాయిలు వచ్చారు ఎవరిని చూసి ఎవరిని నమ్మి నన్ను నాకు డెబ్బై రెండు సంవత్సరాలు నా గురించి వాళ్ళకి తెలుసు కాబట్టి మా చెల్లెళ్ళు మా అక్కలు మా చిన్నారుళలో నా మన మనోరాల్లో అలా ఫీల్ అవుతారు కాబట్టి నన్ను ఆదరిస్తారా చేయండి మీరు కూడా ఏదో మాట్లాడతారు ఎప్పుడో ఒకసారి పిలిపిచ్చారు ఉండకూడదు అని రండి రేపు సంక్రాంతి ఉంది బంగారు చేయండి ఏ ఫెస్టివల్ చేస్తున్నారు ఒక్క ఫెస్టివల్ అన్న చేస్తున్నారు దయచేసి రండి ఎన్ని దేవలాలు పట్టుకున్నా మొత్తం పోతే ఆయన ఒక ఆయన వచ్చి స్ట్రైక్ చేస్తాడు ముసిలిప్తాడు పని చేయకూడతాడు ఎంత దారుణమయ్యా ఐఎమ్ వెరీ సారీ మరి వాళ్ళని ఏమనాలా ఇవన్నీ ఏమీ తెలియదు నీకు మాట్లాడిందే మాట్లాడిందే నేనంత నీచున్ని కాదు నీచున్ని కాదు నేనే నీకు ఎక్స్ప్లెయిన్ చేసుకునే అవసరమూ లేదు ధైర్యంగా మాట్లాడతా ధైర్యంగా ఉంటా ఎస్ నాకు జనం ఉన్నారు నన్ను మా ఊరు మా కాన్షన్సీ రెప్పలాగా చూసుకుంటారు వాళ్ళ కోసం ఎంత దూరమైన పోతా ఏం కావాల నాకే పదవి కాదు ఏ పదవి కాలే నాకే మా ఊరు జనం ఇస్తారా మన ఇచ్చినారు కదా మున్సిపల్ ఎలక్షన్లో ఎస్ అగైన్ తెలుగు మీ ఇఫ్ ఐ వాంట్ ఐ డోంట్ వాంట్ చెప్తున్నా రెండు సంవత్సరాల లోపల డి చూడండి నేను మా ఊరి కోసం హైర్ నిసలు పని చేస్తా ఫ్లెక్సీ కాని కాదు నా మీద ఎవరెవరు మాట్లాడినారు వాళ్ళంతా ఫ్లెక్సీ గారి అంత ముందు వాళ్ళ పేర్లే తెలియదు ఆవేశంలో వయసులో పెద్ద స్లిప్ ఆఫ్ ఎ టంగ్ సో ఆ వర్డ్ కోసం అమ్మాయికి అపాలి చెప్తా ఐ షుడ్ హ్యావ్ యూస్ దట్ వర్డ్ ఎస్ ఎందుకంటే నన్ను బ్యాడ్గా అనుకుంటారు ఫర్ దట్ వరల్డ్ నాట్ ఫర్ ఎనీథింగ్ చూడండి ఎంత వచ్చినాయి డబ్బులు చెప్పండి ఎక్కడి నుంచి వచ్చినాయి డబ్బులు మా ఊరు ప్రజలు నా మీద ప్రేమగా ఉంటారు కాబట్టి ఉంటారు కాబట్టి దో దో చూడండి మీరు ఫోర్స్బుల్ తెచ్చుకోవాలా ఫోర్స్బుల్ గా తెచ్చుకోవాలా నేను ప్యాంప్లెట్ వని కాదు ఫ్లెక్సీ వాణి కాదు నైమ్ ఇన్ ద హార్ట్ ఆఫ్ మై పీపుల్ వాళ్ళు వద్దనుకున్నదే నేను తగ్గుతా నన్ను కావాలనుకున్న రోజులు ఇదే ధైర్యంగా ఉంటా ఐఎమ్ సారీ ఏదేదో మాట్లాడుతున్నారు నేను పార్టీ మారాల నాకేమవుతుంది పార్టీ మారాల్సి వస్తుంది నువ్వు నిన్న మన వచ్చినావు నిన్న మన వచ్చిన నన్ను పార్టీ మారినావు కా పార్టీ కావాలి నాకు నేను ఈ తెలుగుదేశం పార్టీలో ఉండేది కూడా ఒళ్ళి బికాజ్ ఆఫ్ చంద్రబాబు నాయుడు ప్రమాణం చేసి చెప్తానా ఆయన విషన్ బట్టే ఆయన ఈ బుద్ధు అమరావతి అంటున్నాడు పెద్ద ఆయన దగ్గర డబ్బులు ఉన్నాయి నా దగ్గర డబ్బులు లేవు కనీసం ఒక్క పాయింట్ ఫైవ్ పర్సెంట్ అన్న ఐ విల్ బీ కాంపిటేటింగ్ చంద్రబాబు నాయుడు ఫర్ ద డెవలప్మెంట్ థాడిపత్రి ఐ నో హౌ టు డెవలప్ ఆయనకి ఏ విజన్ ఉందో నేను కాంగ్రెస్ ఉన్నప్పుడు ఆయన ఒక్కడే స్లోగన్ ఇచ్చాడు క్లీన్ అండ్ గ్రీన్ క్లీన్ అండ్ గ్రీన్ రే నా మీద మాట్లాడే వాళ్ళందరూ చెప్తాను చెప్తానా పని చేసి చూపియండి పదవి ఉండదు పదవి పోతే మిమ్మల్ని పథకరిచ్చేవాడు కూడా ఉన్నాడు గన్మెన్లు పెట్టుకొని దొరుకుతున్నాను నలుగురు ఐదు మందిని నాకు గన్మెన్ కూడా ఉండలేడు రై నా కొడుకు కూడా లేరు గన్మెన్ అవసరం ఏంటికి పబ్లిక్ ఇస్ దర్ విత్ అస్ షాఫ్ కాదు షాఫ్ చేసుకున్న పని నాకు లేదు నేను మా ఊరికి ఆర్మిసుల్లో పని చేస్తా ఎవడు ఏమన్నా నేను కేర్ చేయను యాజ్ అ విజన్ ఐ విమ్ ఏదో మాట్లాడితే ఆడిగిపో ఇగిపో అంటే మీరు పోతారు నేను పోను నాకే పని పోసింది నా తాడు మీద పోను మా తాడు ప్రజలు విడిచిపెట్టి పోను మై పార్టీ తాడిపత్రి మై పార్టీ తాడిపత్రి ప్రజలు ఒకటే ఏం నాకే రైట్ జోలు ఎత్తుందో కూడా మా ఊర్లో కోట్లు ఇస్తారు నాకే వాళ్ళకి నా మీద నమ్మకం ఉంది టూ ఇయర్స్ లో ఐ సీ దాట్ ప్రజలు వచ్చి చూసిపోవాల ఎస్ ఐ స్పెండ్ ఆల్ ఆఫ్ మై టైమ్ ओन्ली फॉर द बेटरमेंट ऑफ ताडपत्री अँड मै विलेजस थँक्यू